Guees <laughs> al만х Hanha thumbnails <laughs> analyze i how i these పంపించే గారు అందరు అందరు చూడండి అందరికీ నమస్కారం నిన్న ఉదయం చిత్తూరు చిత్తూరు పట్టణం గాంధీ రోడ్ పుష్పాకిట్స్ షాపింగ్ కాంప్లెక్స్ నుండి ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది ఇందులో ఓవరాల్గా ఏడు ఏడు మంది సభ్యులు ఒక ఓమ్నీ వ్యాన్లో మొదలై సుమారుగా ఐదున్నరకి ఆ ప్రదేశానికి రీచ్ అయ్యి రోజు ఉదయం వాళ్ళు ఎన్ని గంటలకు తలుపు తీస్తారు ఆ సమయం తెలుసు కాబట్టి ఆరు పది ఆ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంటికి ఉన్నారు చంద్రశేఖర్ ఉన్నారో వాళ్ళ ఇంటికి ప్రవేశించి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టారనే పథకం ప్రకారం ఇంట్లోకి వెళ్ళి ఆరు ఒకళ్ళు డ్రైవర్ మరియు ఆరు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వీళ్ళంతా కూడా ముసుగులు మాస్కులు ధరించారు టోపీలు పెట్టుకున్నారు ఇంట్లోకి వెళ్ళి మొదటగా ఎవరైతే ఉమెన్ ఉన్నారో ఆవిడని బెదిరించడం జరిగింది తర్వాత వాళ్ళ సన్న అండ్ హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ చంద్రశేఖర్ గారిని గాయపరిచి అతని తల మీద మరియు కత్తితో చేతి మీద గాయం చేశారు వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళ దగ్గర మొత్తంగా మూడు వెపన్స్ ఉన్నాయి ఇందులో రబ్బర్ బుల్లెట్స్ మరియు పెల్లెట్స్ పెట్టుకొని ఉన్నారు సో ఈ వెపన్స్ కూడా తీసుకొని వెళ్తూ దీంతోపాటు రెండు కత్తులు మరియు కారం పొడి నెక్స్ట్ చీమలు ఇట్లా తిరిగే ప్రదేశాలు ఉండే చోట గవేషన్ పొడి వాడతారు దాన్ని ఇవన్నీ కూడా ప్రీప్లాండ్గా మొత్తం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వెళ్ళి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగిలించాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం లోపలికి వెళ్ళడం జరిగింది బట్ ఇది జరిగే సమయంలో ఇంటి జిల్లాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ పెద్దగా రావడం చుట్టుపక్కల వాళ్ళు గమనించడం వెంటనే మన ఇన్స్ట్ర గారికి డైల్ హండ్రెడ్కి డైల్ వన్ వన్ టూకి కాల్ చేయడం మరియు నాకు కూడా ఉదయాన్నే ఇమీడియట్గా కాల్ చేయడంతో మేము మా సిబ్బందిని తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది ప్రజలందరి సహకారంతో ఇమీడియట్గా రెండు గంటల్లోనే ఏరియాలో ఎవరెవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని ఇన్వాల్వ్ అయిన ఏడుగుదలో మనం నలుగురిని స్పాట్లో మనం పట్టుకోవడం జరిగింది దాంతోపాటు ఇంకా ఏమైనా ఉన్నాయా లేదా ప్రజలు ఆ ఏరియాకి రావడంతో షాపింగ్ కాంప్లెక్స్లోకి మరియు హౌస్లోకి వాళ్ళు దూరారనే సమాచారంతో మొత్తం చిత్తూరు పోలీస్ సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ధరించి వెపన్స్తో ఇంట్లోకి ప్రవేశించి ఏదైతే సరే మా స్పెషల్ పార్టీస్ ఉన్నాయో వీరంతా కూడా క్వశ్చన్స్ తీసుకొని డ్రోన్ సహకారంతో జాగిలాలు కూడా వాడి ఆ ఏరియాలో ఇంకెవరూ లేరు అనే కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా హోమ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ ఏరియా మొత్తం ఇంకెవరు వెపన్స్తో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేసి మరొక ముగ్గురు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయానికి అరెస్ట్ చేయడం జరిగింది వివిధ ప్రాంతాలలో మనం అరెస్ట్ చేశాము ఇందులో ఇన్వాల్వ్ అయిన మొత్తం ఏడుగురు సభ్యులలో మొత్తం పథకం ప్రకారం చేసింది ఎవరైతే మాస్టర్ అయిన ఉన్నారో అతని పేరు సుబ్రమణ్యం ఇతనిపై నంద్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో మొత్తం ఆరు కేసులు ఉన్నాయి అందులో రెండు మర్డర్ కేసులు రెండు ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి ఇదివరకు అతను జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది పలు సంఘటనలో ఇతను గత కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు పట్టణంలో ఉంటూ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాడు డబ్బు త్వరితగతిన సంపాదించాలనే ఉద్దేశంతో నిన్న పథకం ప్రకారం చేయడం జరిగింది ఎవరైతే సరే ఇతనికి సహకరించారో వాళ్ళంతా కూడా వేరు ప్రాంతాలలో ఇతనికి పరిచయం ఉన్నవాళ్ళు నంద్యాల నుంచి ముగ్గురు అనంతపూర్ నుంచి ముగ్గురు వచ్చారు నంద్యాలలో ఉన్న వాళ్ళు ఇతనికి ముందుగానే పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు అలానే అనంతపూర్లో ఎవరైతే ఇతనితో పాటు ముందు మర్డర్ దాంట్లో కో ఎక్స్ ఉన్నారో అతని కొడుకులని ముగ్గురిని కూడా మొత్తం ఆరు మందిని ఈ ఆపరేషన్కి అతను వాడుకోవడం జరిగింది సో మొత్తం ఇరవై నాలుగు గంటల్లోనే ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ కూడా మనం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేస్తాం ఇవన్నీ కూడా పెల్లెట్స్ చిన్న చిన్న పెల్లెట్స్ ఉంటాయి సో సపోజ్ ఇదే పెల్లెట్ మనకి సెన్సిటివ్ పార్ట్స్ టెంపుల్ రివిజన్లో మనకు తగిలినట్లయితే ఇవి చాలా సెన్సిటివ్ వీటిని ఈ ఎయిర్ గన్స్లో వీటిలో పాటు వాడతారు

సో అది లోడ్ చేసి చేస్తే ఇందులో కనుక కాదు అవి వచ్చే అవకాశం సో సపోజ్ ఇప్పుడు మనిషికి చాలా క్లోజ్గా అంత అయితే చూసి చాలా అవుతుంది చూసారు ఓకేనా సార్ సార్ చూడండి साधारण